రాఖీ పండుగ అన్న చెల్లెళ్ల బంధంను స్మరించుకునేందుకు జరుపుకుంటారు. రక్షాబంధన్ అంటే రక్షణ బంధం. ఈ రోజు చెల్లెలు అన్నయ్య చేయికి రాఖీ కడుతుంది. రాఖీ కట్టడం అనేది అన్నయ్య చెల్లెలుకి ఎప్పటికీ రక్షణగా ఉంటాననే వాగ్దానం. చెల్లెలు అన్నయ్య ఆరోగ్యం, సుఖసంతోషాల కోసం ప్రార్థిస్తుంది. కృష్ణుడు, ద్రౌపది కథ. ఒకసారి శ్రీకృష్ణుడి వేలికి గాయం అవుతుంది. ద్రౌపది తన చీర నుండి ఒక ముక్క చించి కృష్ణుని వేలికి కడుతుంది. కృష్ణుడు ద్రౌపదికి ఎప్పుడైనా అవసరమైతే రక్షిస్తానని వాగ్దానం చేస్తాడు. ఇంద్రుడు, శచి కథ. అసురుల యుద్ధం సమయంలో ఇంద్రుడి భార్య శచీదేవి రాఖీ కట్టి ఆయన రక్షణ కోరుతుంది. ఈ రోజున చేసే పనులు: ఉదయం స్నానం చేసి పూజ చేస్తారు. చెల్లెలు అన్నయ్య చేయికి రాఖీ కట్టి తిలకమేస్తుంది. అన్నయ్య ఆమెకు బహుమతి ఇస్తాడు. ప్రేమ, కాపాడే బంధం గుర్తుగా పండుగ జరుపుకుంటారు. బంధాలు బలపడటానికి, పరస్పర విశ్వాసం, ప్రేమ పెరగటానికి, రక్షణ, కృతజ్ఞత, అనురాగం వ్యక్తం చేయటానికి అని ఈ పండుగ భావ. ఓ.